ఏపీ రాజకీయాల్లో చంద్రబాబు అధ్యాయం ముగియనుందా? సొంత తప్పిదాలే ఆయన్ను అధికారానికి దూరం చేయనున్నాయా? నాడు రెండు వేల నాలుగులో చేసిన తప్పిదంతో అధికారానికి దూరమైన బాబు పదేళ్లు ప్రతిపక్షంలో ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు అదే పరిస్థితిని ఈ ఎన్నికల తర్వాత ఎదుర్కోనున్నారా? ఇంతకీ జాతీయ మీడియా చంద్రబాబు గురించి ఏం చెబుతోంది? ఈ ఐదేళ్లలో ఆయన ఫెయిల్యూర్స్ ఏంటి? బాబు పాలనతో ప్రజలు విసిగెత్తిపోయారని ఎందుకు తన కథనంలో రాసుకొచ్చింది? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. విమర్శ ప్రతివిమర్శలతో పార్టీలు చెలరేగిపోతున్నాయి. అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీపై విమర్శలు గుప్పిస్తుంటే మరో కొత్త పార్టీ జనసేన కూడా ప్రతిపక్షంపై నిప్పులు చెరుగుతోంది. అటు అధికార టీడీపీ, తొలిసారిగా బరిలో నిలవనున్న జనసేన పార్టీలు రెండూ కలిసి ప్రతిపక్ష వైసీపీపై విమర్శలు సంధిస్తుండడంతో ప్రజలు ఈ రెండు పార్టీల మధ్య ఒక రహస్య ఒప్పందం కుదిరిందనే భావనకు వచ్చేశారు. దీంతో ఇటు అధికారంలోకి రావాలని చూస్తున్న టీడీపీకి, కింగ్ మేకర్ అవుదామనుకుంటున్న జనసేన పార్టీకి గడ్డు పరిస్థితులు తప్పవనే సంకేతాలు వస్తున్నట్లు ప్రముఖ జాతీయ పత్రిక ఓ కథనం రాసుకొచ్చింది. ఇక చంద్రబాబు తను చేసిన తప్పిదాల వల్లే ఈసారి అధికారం కోల్పోయే అవకాశముందని జాతీయ మీడియా కథనంలో పేర్కొంది. ఇక అన్నిటికంటే చంద్రబాబు తన రాజకీయ జీవితంలో చేసిన అతిపెద్ద తప్పిదం కాంగ్రెస్తో జతకట్టడం. దీన్ని ప్రజలు ఎంతమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారని కథనం పేర్కొంది. కేసీఆర్ను తెలంగాణలో ఓడించేందుకు కాంగ్రెస్తో జతకట్టారు చంద్రబాబు. మోడీని గద్దెదించేందుకు గాను మహాకూటమి ఏర్పాటులోనూ కీలకంగా వ్యవహరిస్తున్నారనే భావన కలిగిస్తున్నారని కథనం ప్రచురించింది. రాహుల్ గాంధీతో చెట్టాపట్టాలేసుకుని చంద్రబాబు తెలంగాణలో తిరగడంతో కేసీఆర్ అనుకున్న దానికంటే భారీ మెజార్టీతో గెలుపొందారు. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్తో కలిసి పోటీ చేయనప్పటికీ ప్రజలు మాత్రం ఇందులోని రహస్యాన్ని నిశితంగా పరిశీలిస్తున్నారని కథనం పేర్కొంది. మొత్తానికి మే ఇరవై మూడున చంద్రబాబుకు రిటైర్మెంట్ పలికేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారంటూ ఇందుకు ఏప్రిల్ పదకొండు వేదిక కానుందని ఓ జాతీయ పత్రిక తన కథనంలో పేర్కొంది.